Q nine న్యూస్కు స్వాగతం. వేల్పూర్ గ్రామంలో సాహెబ్పేట్ రోడ్డుకు ప్రభుత్వ ఆసుపత్రి పక్కన నిన్న రాత్రి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో వెంకట్ గౌడ్ అనే వ్యక్తి అటుపక్కన నడుచుకుంటూ వెళ్తుండగా ఒక్కసారి రెండు కుక్కలు ఆయనపై దాడి చేసి ఎడమ చేతి మట్టపై అతి క్రూరంగా కిరాతకంగా కరవడం జరిగింది. వెంకట్పై కుక్కలు దాడి చేయగా శతవిధాలుగా తప్పించుకుని విడిపించుకునే ప్రయత్నం చేయగా కరిచి గాయపరచడం జరిగింది. చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నవారు వచ్చి కుక్కను విడిపించి అక్కడికక్కడే కుక్కను చంపడం జరిగింది. మన గ్రామ ప్రజలు దీనిని దృష్టిలో ఉంచుకుని గ్రామ అధికారులు చొరవ చే చేసుకొని కుక్కల బెడద నుండి గ్రామ ప్రజలను రక్షించవలసిందిగా గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. వేల్పూర్ గ్రామంలో కుక్కల బెడద ఎక్కువగా ఉండటం వలన ప్రజలు కుక్కల్ని చూసి భయభ్రాంతులకు లోనవుతున్నారని ప్రజలు వాపోతున్నారు.
రాత్రికి హాస్పిటల్కి పోయిరా?
పోయాం.
ఓ ఓలోలు పోయారు?
మేము పోయినా మా తమ్ముడు మా తమ్ముడు ఇంకొక మా ఆయన పోయిన వచ్చి
అదే
కరవదన
కాబట్టి ఆయన కూతురు
ఏ గవర్నమెంట్ హాస్పిటల్ అంబులెన్స్
ఆడు
తడకడకన పట్టి
అంబులెన్స్ వచ్చిందా?
అంబులెన్స్ వస్తుంది. సూదులు ఇచ్చారా? సూదులు
ఆంబులెన్స్ ఫోన్ చేసిండ్రు అయ్యా.
ఇచ్చింది నాలుగు
నాలుగు ఇచ్చిందట.
పట్టం కట్టు. నువ్వు ఏమంటావు తినకు కొంచెం చెప్తారు వాళ్ళు.
పద్నం కట్టిన.
మళ్ళీ ఎందుకంటే ఖరాబ్ మళ్ళీ అవుతుంది.
కరబోతుంది అది.
పత్యం కడితేనేం బాగుపడుతుంది, లేకుంటే ఉత్తదే.
ఓ ఈ కుక్కలు లేవు, డేంజర్.
నీ బాపు ఏడికైనా నవ్వుతుంది అంటే నేను అవసరం చెప్పి ఓడు కాబట్టి ఓడు
ఉత్తదే దిక్కులేని వాళ్ళకు గింత అని వాసు.
గిటు ఇటు గిటు గిటు ఇటు మీదికి.
మీకు.
కెమెరా కూడా గడి గడిగుడు మళ్ళీ అక్కడ కూర్చున్నాడు. అటు.
అటు వస్తున్నా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.